కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. రైతుల పరిస్థితి ఎలాగుంది, వాళ్ళకి ఎలా మేలు చేయాలి అన్నటువంటి ఆలోచన చేయకుండా మేము మొత్తం రైతాంగాన్ని ఉద్ధరించేశాము, మీరు ఇంటింటికి వెళ్ళండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. ప్రభుత్వం ఏర్పడి 18 నెలలైంది. ఖరీఫ్ దాదాపుగా ఈ 18 నెలల్లో 2 సీజన్ల ఖరీఫ్ దాదాపుగా ఆల్మోస్ట్ చాలా తక్కువ, ఎంత తగ్గిపోయింది అన్నటువంటిది గణాంకాలతో సహా చాలాసార్లు కూడా చెప్పాం. అన్నమయ్య జిల్లాలో అయితే ఖరీఫ్ 10 నుంచి 15% కూడా పంట వేసుకోలేనటువంటి పరిస్థితి. రైతులు సాగు చేయలేదు. 10 నుంచి 15% రెగ్యులర్గా జరిగేటువంటి దాంట్లో 15% కూడా వ్యవసాయ పనులు జరగలేదు. అదే రకంగా పండ్ల తోటల పరిస్థితి అయితే ఇంకా ఘోరం. మామిడి రైతు చాలా దారుణంగా ఇబ్బందులు పడ్డారు. టమాటా రైతులు దాదాపు 18 నెలల నుంచి ఏ 10 రోజులు 10 రోజుల్లో ధర ఉంది కానీ దానికి ధర లేదు. ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. ఇంత గతంలో ప్రతిదానికి కూడా ఎంఎస్పి కేటాయించి రైతులకు తోడుగా ఉండే పరిస్థితి ఉండింది. ఇప్పుడు ఈయన బాబు గారు వచ్చిన తర్వాత ఏ పంట కన్నా, సో నీ హయాంలో ఎవరికన్నా కూడా రైతులకు ఇప్పుడు మామిడి సీజన్ అయిపోయిన తర్వాత ఆర్భాటంగా ప్రకటించాడు, ఎకరాకు కేజీకి 8 రూపాయలు ఇస్తానని, 4 రూపాయలు ప్రభుత్వం నుంచి, 4 రూపాయలు సేకరించే వాళ్ళ దగ్గర నుంచి అని చెప్పి. ఎంతమంది రైతులకు ఇచ్చేవారంటే చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు రైతు బాగుంటే ఊర్లు బాగుంటాయి, వ్యాపారస్తులు బాగుంటారు, అన్ని రకాలుగా కూడా కొంచెం మేలు జరుగుతుంది. ఆ రైతు సంతోషం ఉంటేనే జరుగుతుంది. కానీ అరటి రైతు దుర్భరం అయిపోయాడు. ఈరోజు మా మాజీ ముఖ్యమంత్రి గారు కూడా పులివెందుల అరటి రైతులను కూడా పరిశీలన చేయడానికి తను కూడా రేపు పులివెందుల చేరుకొని ఆ రైతుకు ధైర్యం కల్పించడానికి వెళ్తున్నారు. ఏ పంటకు కూడా మనం రైతుల గురించి అనేక సార్లు పోరాటాలు చేస్తే దాన్ని హేళన చేసి మాట్లాడడం, దాన్ని చులకనగా మాట్లాడడం. ఎందుకు ఆందోళన చెందుతున్నారు? రైతు కోసం ఎందుకు వీళ్ళు మాట్లాడుతున్నారు? రైతులు ఏమి ఇబ్బందులు పడుతున్నారు? పంట పెట్టుకుని రైతు పరిస్థితి ఏంది? పంట పెట్టుకుని నష్టపోయినటువంటి రైతు పరిస్థితి ఏంటి అన్నది ఏ రోజు ఒక చిన్న ఆలోచన కూడా రాకపోవటం చాలా దురదృష్టకరం. ఈయన వ్యవసాయం గురించి మాట్లాడడం, రైతుల గురించి మాట్లాడుతుంటే చాలా నవ్వు వస్తుంది అనమాట. ఈరోజు రాయచోటి టౌన్లో చాలా పరిస్థితులు జరుగుతున్నాయి. మరి అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మీడియా కానీ అందరికీ కూడా బాధ్యత ఉంటుంది వీటిపైన. ఎక్కడ ఖాళీ స్థలాలు ఉంటే అక్కడ దౌర్జన్యాలు జరగడం, ఒకరి రికార్డ్ని తారుమారు చేసి ఇంకొకరి పేరు ఎక్కించేటువంటి పరిస్థితులు, న్యాయం గురించి పోతే హేళన చేసి మాట్లాడడం, పోలీసులు పూర్తిగా బాధ్యత లోపించి వ్యవహరిస్తున్నారు. ఇన్ని గమనించుకోవాలి. ఇవి ఊరికే పోవే పాపాలు. భూముల్లో జోలికి వెళ్ళటం, దౌర్జన్యాలు చేయటం అన్నటువంటిది చాలా దుర్మార్గం. ఒకటి కాదు, రెండు కాదు, అనేక కంప్లైంట్లు వస్తున్నాయి. వీటన్నిటినీ ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నా వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు. చాలామంది బాధ కూడా ఎంతో బాధపడుతున్నారు. ఉన్న రికార్డ్స్ను తారుమారు చేయడం, అదేందో రాయచోటి ఒక జిల్లా హెడ్ క్వార్టర్స్, ఇక్కడ ఒక ఇన్ఛార్జ్ మనిషిని ఎంఆర్ఓ, ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ, ఆ క్యాడర్ లేనటువంటి వ్యక్తిని, డిప్యూటీ ఎంఆర్ఓనో ఆ క్యాడర్ ఉన్న వ్యక్తిని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఎంఆర్ఓగా పెట్టి ఆయన ప్రజలకు ఇచ్చేటువంటి సమాధానాలు ఇన్ని ఎందుకు గమనించలేకపోతున్నా నాకు అర్థం కావడం లేదు. గవర్నమెంట్ భూములు ఒక పక్క ఇదవుతా అంటే, మిలిటరీ పట్టాల రూపంలో ఇంకొక రకంగా జరిగిపోతా అంటే, ఎక్కడ చూసినా ఇదేనా? మహిళలు భూముల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రాణాలకు తెగించి ఇది తప్పు, మాకు రికార్డ్స్ ఉన్నాయంటే పరిశీలన చేసేవాడు లేడు. ఎన్ని రోజులు ఈ పరిస్థితి? ఇలాంటి జరిగినప్పుడు బాధ్యతగా వ్యవహరించాలి. రాజకీయాలలో పదవులు ఎవరికి శాశ్వతాలు కాదు. రేపు పొద్దున నష్టపోయినటువంటి వ్యక్తులు జీవితాంతరం వాళ్ళ కుటుంబాలు ఎలా అవుతాయో, వాళ్ళకు మనం చేసేటువంటి ద్రోహాలు ఎలా ఉంటాయో కూడా గమనించుకోవాలి. చాలా చోట్ల చూస్తున్నా అదే గ్యాంగ్లే పోతానే 100-150 మంది బ్యాచ్ తయారైపోయి అల్లరిగా ఈ గంజాయి బ్యాచ్ టైప్ అయినారు. దౌర్జన్యాలు చేయడం, షెడ్లు కొట్టేయడం, ఏంటివి పనులు? ఒకవేళ రికార్డు పరంగా మీకు ఏదైనా కరెక్ట్గా ఉంటే దాన్ని చూపించి అధికారుల సమక్షంలో చేయాలి. కానీ అధికారులే ఎంకరేజ్ చేసి ఇంకొక వర్గాన్ని తరిమి కొడుతూ ఎవరికైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళతోనే చేయించేసే కార్యక్రమాలు చేయించడం ఎంతవరకు? ఒకటి నిజంగా ఒక బిల్డింగ్, ఒక కన్స్ట్రక్షన్ డెమాలిష్ చేయాలంటే ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో అవుతున్నామా లేదా అన్నటువంటిది ఎందుకు అధికారులు గమనించుకోవట్లేదో అర్థం కావటం లే. ఇప్పటికే దేశంలోనే ఆంధ్రప్రదేశ్ స్థాయి లా అండ్ ఆర్డర్లో చివరి స్థాయికి వచ్చింది. ఇంకా ఎంతవరకు దిగజార్చాలనుకుంటున్నారో అర్థం కావటం లే. పోలీసులు అధికార పార్టీ వైపు కాదు, ప్రజల పక్షాన్ని నిలబడాలి, న్యాయం పక్కన నిలబడాలి. పోలీస్ వ్యవస్థ తప్పు చేసినప్పుడు భయపడించే విధంగా వ్యవహరించాలి. ఆ పరిస్థితులు దాదాపుగా లేవనిపిస్తోంది ఇక్కడ. ఎందుకు ఇవి వస్తున్నాయి? ఇవన్నీ రివ్యూ చేసుకోవాలి, పై అధికారులు కూడా ఆలోచన చేసుకోవాలి. ఒక గవర్నమెంట్ భూములు దగ్గర నుంచి ప్రైవేట్ ఆస్తుల దగ్గర నుంచి దేనికి భద్రత లేనప్పుడు ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు వస్తాయి. ఇది మంచి పద్ధతులు కాదు.